దేవుని మాటలు విందాము. శ్రద్ధగా మొదటి నుంచి లాస్ట్ వరకు వినండి, మీకు ఆశీర్వాదం వస్తుంది. మీకు దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు బాగుగా దీవిస్తాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. శోధన అనేది చాలా భయంకరమైన స్థితి అయినప్పుడు కూడా ఇది మనకి అవసరం. శోధన మనకి అవసరం. శోధన లేకపోతే ఏ క్రైస్తవుడు కూడా బలపరచబడరు, విశ్వాసంలో బలపరచబడరు, విశ్వాసంలో స్థిరపరచబడరు. వారు ఎక్కువ శక్తిని పొందుకోలేరు, బలం పొందుకోలేరు. హల్లెలూయా. సువర్ణం వంటి బంగారం పైన అగ్ని పరీక్ష ఉంటే కానీ దానికి విలువ రాదు. హల్లెలూయా. అవునా కాదా? ఇప్పుడు మన దగ్గర ఒక బంగారం ముక్క ఉందనుకోండి, బిళ్ళ, అది బుర్ర మీద పెట్టుకొని తిరుగుతామా? అది బుర్ర మీద పెట్టుకుంటే విలువ లేకే విలువ వస్తుందా? మరి ఎప్పుడు దానికి విలువ వస్తుంది? ఆ బంగారు మొక్క సరాఫ్ దగ్గర తీసుకెళ్ళి దాన్ని ఇస్తే, పలానా వస్తువు చేయమంటే వాడు అగ్నిలోని కాల్చి, ఎర్రగా కాల్చి, కాటును పట్టుకొని బయట తీసి దాని మీద దాన్ని శుభ్రంగా సుత్తితో చితకొడతారు. శుభ్రంగా చితకొట్టి ఆయన ఏ ఆకారం చేయాలనుకుంటాడో ఆ ఆకారంతోనే కారుతోని ముక్క ముక్కలు చేసి దానికి శుభ్రంగా వంపులు చేసి దాన్ని ఇంకా నత్తలు కొట్టేసి దాన్ని ఒక తయారు చేసి ఒక రూపాన్ని తెస్తారు. అప్పుడు ఇది ముక్కు పుడక అంటారు. ముక్కు పుడక అని అంత దానికి విలువ వస్తుంది. అంతేనా? మరి అగ్ని పరీక్ష లేకుండా దానికి విలువ వస్తుంది? బంగారం మొత్తం ఎన్ని కేజీలు ఉన్నా చెప్పుకోవడం తప్ప దానికి విలువ రాదు. అలాగని పెట్టి పెట్టి దాచుకుని దానికి విలువ రాదు. ఒక అమ్మట రెండు పేటలు తాడు చేయించుకొని పెట్టి పెట్టుకున్నారు, పెట్టి పెట్టి దాచుకున్నారు. ఆ అమ్మ వేసుకోదు, ఎవరికి ఏమన్నా ఇస్తే పోద్దేమో అని భయం. వేసుకుంటే వాళ్ళ అమ్మ ఎక్కడ తమ్మని బంగారం అంత రేటమ్మని భయం. హల్లెలూయా. అలాంటి బంగారం ఉంటే లేకపోతే, అవునా? హల్లెలూయా. అయితే ఇప్పుడు ఇక్కడ చూసుకుని మనం ఆభరణాల కోసం కాదు, ఉదాహరణ చెప్తాను. సువర్ణం వంటి బంగారమైన అగ్ని చేత పరీక్షింపబడితే కానీ దానికి విలువ రాదు. చూసుకుందాము యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం చూసుకుందామండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం చదువుకుందాము.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చదవండి. శోధన సహించేవాడు ధన్యుడు. చాలు. హల్లెలూయా. శోధన సహించేవాడు ధన్యుడు. శోధన అంటే ఏంటి? అది శారీరకంగా అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, వ్యాధులు అవ్వచ్చు, కష్టాలు అవ్వచ్చు, మరి ఏదో కఠినమైనటువంటి పరిస్థితులు అవ్వచ్చు. మరి మనసుకి ఇబ్బంది పెట్టింది ఏదైనా, దేవునికి ఆటంకరంగా ఉన్నది ఏదైనా మనకు శోధనే. హల్లెలూయా. అయితే ఆ శోధన సహించేవాడు ధన్యుడట. శోధనని సహించడం అంటే దాని అర్థం ఏంటి? దాన్ని ఓర్చుకోవాలి, దాన్ని ఎదిరించాలి, శోధనని ఎదిరించాలి, శోధన తట్టుకోగలగాల. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. విశ్వాసం లేని ఏం చేస్తా తెలిసిన? శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఓడిపోయి, ఆ దేవుడైనా మమ్మల్ని కాపాడలేదా, దేవుడైనా మమ్మల్ని చూడలేదు. దేవుడు చూడకపోతే నువ్వు ఇంతవరకు ఉండగలవా? దేవుని యొక్క ఆజ్ఞ ఉండబట్టి, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన నీ పట్ల ఉండబట్టి నువ్వు సుఖంగా సక్రమంగా జీవించగలుగుతా ఉన్నావు. హల్లెలూయా. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకుని దేవుని వాక్యం చెప్తా ఉంది. లోకంలో శ్రమ వస్తుంది, శ్రమ రాదని చెప్పలేదు. ఇంతకు ముందు చెప్పుకున్నాను కదా, సువర్ణం వంటి బంగారంకైనను అగ్ని చేత పరీక్షింపబడితే కానీ దానికే విలువ రాదు. హల్లెలూయా. క్రైస్తవులకి కష్టాలు, సమస్యలు, శ్రమలు రాకపోతే వాళ్ళు బలపరచబడరు, ప్రార్థన జీవితంలో ఎదగరు, ఆత్మీయంగా దేవుని కొరకు నిలబడరు. హల్లెలూయా. ఎందుకంటే శోధన ఎప్పుడైతే మనం సహించామో, జయించగలిగామో, అప్పుడు ఇంకా శోధన మన దగ్గరికి రాదు. చదవండి. శోధన సహించిన వాడు ధన్యుడు.
అతడు శోధనకు నిలిచిన వాడై
అతడు శోధనకు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించే వారికి దాన్ని ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును.
ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును.
హల్లెలూయా. చూడండి ప్రియులారా, దేవుని నామమును బట్టి వందనాలు, స్తోత్రములు. కొత్త సంవత్సరంలో అందరూ కూడా వాగ్దానం ఎందుకు తీసుకుంటారో తెలిసిన? అంటే వృధాగా కాదు, సరదాగా కూడా తీసుకోరు. వాగ్దానం అంటే దేవుడు నీకు మాట ఇస్తున్నాడు కాబట్టి నువ్వు దేవుని కొరకు నిలబడు. నిలబడితే కార్యం జరుగుతుంది. సోలిపోయి జారిపోతుంది, కార్యం జరుగుతుందా? ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. పనికి వెళ్ళాము, ఇప్పుడు పనికి వెళ్తారు కదా, జొన్నకాయలు వెళ్ళడానికి దేనికో, అమ్మ వీపు మాడిపోతుంది, తల కాలిపోతుంది, ఏడ్చేడు వచ్చా, ఎలాంటి పని ఒకటి చేయమని అనుకున్నా, వచ్చితే నీకు కూలి వస్తుందా? కూలి వస్తుందా? కూలి రాదు, అవమానం వస్తుంది. ఏ కానీ చేత ఎందుకు వచ్చిన పనికి? చేత ఆపడానికి ఎందుకు పనికి వచ్చావు? కూలి ఎంత ఆశ, డబ్బులు ఎంత ఆశ, పని చేస్తేనే రావాలి. పని చేయాలంటే ఓర్పు ఉండాలి. ఏంటి ఉండాలా? ఓర్పు ఉండాలి. ఓర్పు ఉండి నువ్వు చేసిన చేయకపోయినా అందరితో నవ్వి నవ్వుతూ కలిసి అక్కడ ఉంటేనే నీకు కూలి వస్తుంది. దానివల్ల ఫలితాన్ని పొందుకోగలుగుతావు. హల్లెలూయా. ప్రతి దానికి దేనికైనా ఓర్పు అనేది చాలా అవసరము. అదే సహించడము, అదే ఓర్చుకోవడము. హల్లెలూయా. శోధన సహించుడు ధన్యుడు అంటే శ్రమ వచ్చినప్పుడు మనం సోలిపోకూడదు, వాలిపోకూడదు. హల్లెలూయా. చూడండి, సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనము. సామెతల గ్రంథము 24వ అధ్యాయం 10వ వచనము. త్వర త్వరగా తీయాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే స్తోత్రం.
శ్రమ దినమున కృంగిన యెడల,
శ్రమ దినమున నీవు కృంగిన ఎడల,
చేతకాని వాడవగుదువు.
చేతకాని వాడు అవుతావు. హల్లెలూయా. శ్రమ వచ్చినప్పుడు నువ్వు కృంగిపోయి కృశించిపోతే నువ్వేటవుతావు? చేతకాని వాడు అని అనిపించుకుంటావు అందరితోటే. దేవుడు నమ్ముకున్నావు కల్లా ప్రార్థన చేస్తేమి? నువ్వు కృంగిపోతా ఉన్నావు, నువ్వు చేతకాని వాడు అయిపోయినావు, నీలో విశ్వాసం లేదు, నీలోని దేవుని యొక్క నమ్మకం, దేవుని మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు, అందుకే నువ్వు కృంగిపోతా ఉన్నావు అని దాని అర్థము. హల్లెలూయా. యోబు గ్రంథం చెప్తుంది, 4వ అధ్యాయం 6వ వచనం చూడండి. యోబు గ్రంథము 4:6. దేవునికే స్తోత్రం.
నీ భక్తికి ధైర్యం పుట్టింపదా?
నీ భక్తి నీకు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా?
యథార్థ ప్రవర్తన.
నీ యథార్థ ప్రవర్తన నీకు ఆధారం కాదా? నువ్వు ఏమి దేవుని నమ్ముకుంటావు? నీ భక్తిలోని పస లేదా? నీ భక్తిలోని శక్తి లేదా? నీది నిజమైన భక్తి కాదా? నీ భక్తి నిన్ను ధైర్యం పుట్టింపదా? నువ్వు నిజంగా దేవుని మీద నమ్మకం ఉంచినట్లయితే, "నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది లోకంలో ఏది లేదు. ఆయన రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును, డాక్టర్లకి డాక్టరు, ఆయన పరమ వైద్యుడు. నీ ప్రాణం ఆయన చేతిలో ఉంది, నీ స్వస్థత ఆయన చేతిలో ఉంది. ఆయన మాట సెలవిస్తే చాలు. ఒక ప్రధాన యాజకుడు అంటాడు, "ప్రభువా, నీవు నా ఇంటికి రావడానికి నేను యోగ్యుడను కాను, నీ మాట సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థ పొందుతాడని చెప్పాడు. చూడండి ఎంత విశ్వాసము. హల్లెలూయా.
మా ఇంటికి రావడానికి మేము యోగ్యులము, యోగ్యుడు కాను ప్రభువా, నువ్వు ఒక్క మాట సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థ పొందుతాడని చెప్పాడు. హల్లెలూయా. అలాగే ఆయన వెళ్ళిపోయి వెళ్ళేసరికి ఇంకెళ్ళక ముందే ఆయన బాగుపడ్డ సమాచారము వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మార్కు సువార్త చెప్తా ఉంది. హల్లెలూయా. మార్కు సువార్త 9వ అధ్యాయము 23, 24 వచనాలు చెప్తా ఉంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీ నమ్మడం చేతనవ్వాల. నా దేవుడు సర్వశక్తిమంతుడు. నా దేవుడే కానీ చేయకపోతే ఈ లోకంలో ఏ డాక్టర్ కాదు, ఏ మానవుడు కాదు చేయలేడు, బాగు చేయలేడు అనేటువంటి గొప్ప నమ్మకం నీకు ఉండాలి. హల్లెలూయా. శోధనకి మనం సహించేవారుగా ఉండాలి. నిజంగా చెప్పాలంటే మరి మీకు నేనే సాదృశ్యము. హల్లెలూయా. నాకు మొదటైతే మూడు సార్లు కిడ్నీ ఆపరేషన్ అయింది. మూడు సార్లు కిడ్నీ ఆపరేషన్ అయింది, మీ అందరికీ తెలుసు. అయింది లేదా? మూడు సార్లు కిడ్నీ ఆపరేషన్ అయింది. ఒకసారి శ్రీరామూర్తి హాస్పిటల్ నుండి, రెండు సార్లు తిరుమల ప్రసాద్ హాస్పిటల్లోనే జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత మరి కొన్నాళ్ళకి పారాలసీ వచ్చింది, స్ట్రోక్ వచ్చింది, కాలు చెయ్య రాకుండా అయిపోయింది. హల్లెలూయా. ఆ దేవుడు నన్ను బాగు చేశాడు. హల్లెలూయా. అతి త్వరగా బాగు చేశాడు దేవుడు. ఏడ్చాడు, ప్రభువా, నీ చిత్తమైతే నీ సేవలో నన్ను వాడుకో, లేదంటే నేను నీ పని నాకు లేదంటే దాన్ని తీసుకెళ్ళిపోమని చెప్పి ప్రార్థన చేసి దేవుడిని అడిగాను. హల్లెలూయా. దేవుడు బాగు చేశాడు. మళ్ళీ పరిచర్యలో తిరిగాను, దేవుడు నా వాడుకున్నాడు. ఆ తర్వాత హార్ట్లోని బ్లడ్ క్లాట్ అయిందని చెప్పేసి, కాలుకి ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పి ఇప్పుడు కాలే ఏకం తీశారు కుడి కాలు. హల్లెలూయా. కాలు తీసినప్పుడు కూడా దేవుని మీద విశ్వాసము విడిచిపెట్టలేదు. ఇప్పటికి నేను బాధపడుతుంది ఏంటంటే, నేను ఇంకా సువార్త ఎక్కువ చేయలేకపోతూ ఉన్నటువంటి బాధ అయితే నాలో ఎక్కువగా ఉంది. నా కోసం మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. నేను ఇంకా ఎక్కువ పరిచర్య చేయాలా, ఇంకా అనేక ప్రాంతాలు సువార్త ప్రకటించాలా. అయినా కాలు లేనప్పుడు కూడా మరి ఎవరికి పాస్టర్ గారు బతిమాలి ఆ బైక్ మీద వెళ్ళి అనేక ప్రాంతాలు సువార్త చేస్తూ ఉన్నాం. మరి మనం మన ఊర్లో కూడా క్రిస్మస్ మనం సువార్త చేసాం కదా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, ఓర్పు అనేది చాలా గొప్పది, నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుడు అంటే ఆయనకి అసాధ్యమైంది లోకంలో లేదు. ఒకవేళ దేవుడే చేయకపోతే, దేవుడు చేయలేనిది పలానా వ్యక్తి చేసి చేస్తానండి అని ఎవరైనా చెప్పగలరు ఉన్నారా? ఎవరైనా ఈ లోకంలో? సమస్తము ఆయనకే సాధ్యం కానీ ఈ లోకంలో ఎవరికి సాధ్యము కాదు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. అయితే ఇప్పుడు నాకు బలమైనది, మరి మనిషికి ఉన్నటువంటి కాళ్ళు, రెండు కాళ్ళలోనే బలమైనది ఏది? కుడి కాలే. ఆ కుడి కాలు సాతానుడు ఏంటి పగబట్టి కుడి కాలు తీయించాడు. అయినప్పుడు కూడా దేవుని పరిచర్య ఆగిపోయిందా? దేవుని పరిచర్య ఘనంగా చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవుడు తన సేవలో నన్ను వాడుకుంటాడు. అనేక ఆత్మల రక్షణలో నడిపించడానికి, మరి అనేక మంది ప్రజలకి, అనేక ప్రజలు రక్షణ పొందుకోవడానికి, మరి విశ్వాసం దిగజారిపోతున్న వారికి, మరి నేను వెళ్ళలేనటువంటి ప్రాంతాలకి మరి యూట్యూబ్లో మెసేజ్ పెడతాను. చాలామంది చూస్తున్నారు, చాలామంది ఆలకిస్తున్నారు, విశ్వాసంలో బలపరచబడుతున్నారని, మరి రక్షణలో నిలబడుతున్నారని, దేవుని కొరకు నిలబడుతున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. వాళ్ళ కోసం ప్రతిరోజు మరి ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేను ప్రతిరోజు ఎమక 3 గంటలు లేచిపోయి ప్రార్థనలో ఉంటాను. హల్లెలూయా. అందరి కోసము, వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు, అందరి కోసము ప్రార్థన చేయడం దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప బాధ్యత. హల్లెలూయా. దేవుని సేవకుడికి దేవునికి పక్షపాతం అంటూ ఏది ఉండదు, ఉండకూడదు, ఉండదు. హల్లెలూయా. కనుక అందరి కోసము, రాజుల కోసమును, అధికారుల కోసమును, మనుషులందరూ సుఖంగా నెమ్మదిగా జీవించే నిమిత్తం అందరి కొరకు, అందరూ రక్షణ పొందుకుని మారు మనసు నిమిత్తము మరి అందరి కొరకు ప్రార్థన చేస్తూనే ఉంటాం. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. కనుక అంత ఓర్పు కలిగి ఉన్న లేకపోతే నేను ఎప్పుడో 5-6 సంవత్సరాలకు ముందే నేను చనిపోవలసిన వాడిని. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఈ కాలు తీయనప్పుడు కూడా మరి రెండు హాస్పిటల్లో చెప్పారు. మరి అను హాస్పిటల్లోనే హార్ట్ స్పెషలిస్ట్ పాల్ కిరణ్ సార్ అని ఆయన అలాగే చెప్పారు. విమ్స్ హాస్పిటల్లోనే శ్రీకాంత్ సార్ అని కాలు తీసినా తీయకపోయినా 4 రోజుల కన్నా ఎక్కువ బతకరని చెప్పారు. హల్లెలూయా. అయినప్పటికీ నేను దేవుడి మీద నమ్మకం ఉంచాను. నా నమ్ముకున్న దేవుడు రాయి కాదు, చెట్టు కాదు, బొమ్మ కాదు, నన్ను బాగు చేయలేనంత నా దేవుడు అసమర్థుడు కాదు, నా దేవుడు శక్తిమంతుడు, నన్ను బాగు చేస్తాడు, నన్ను బ్రతికిస్తాడనేటువంటి నమ్మకంతో ఉన్నాను. కాబట్టి ఆ నమ్మకమే నన్ను బ్రతికించింది. ఆ విశ్వాసమే మీ అందరి ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. అయ్యో, సేవకులు ఇంకా కొంచెం పాపం, కొంచెం పరిచర్య చేయాలా అని చెప్పేసి దేవుడు అందరి ప్రార్థనలు ఆలకించి దేవుడు నన్ను బ్రతికించాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. అందుకే చెప్తుంది ప్రతి ఒక్కరు కూడా దేవుడు పక్షపాతి కాదు, అందరి ప్రార్థనలు ఆలకిస్తాడు. కనుక మన భక్తి ఏంటంటే స్థిరమైనది అయి ఉండాలి. నీ భక్తి నీకు ధైర్యం కదా.
నీ నిజమైన భక్తి అయితే నీకు ధైర్యం అవుతుంది. దేవుని మనం అడిగే హక్కు మనకు ఉంది, ఉందా లేదా? ప్రభువా, అలాగని మీసాలు తిప్పి ఎవరు గారెలు అమ్మకూడదమ్మా. మీసాలు తిప్పి గారెలు అమ్మకూడదు. ప్రార్థన విజ్ఞాపనకరంగా పశ్చాత్తాపం కలిగి ఉండాలి. పశ్చాత్తాపం కలిగి మనం మనం తగ్గించుకొని సుంకరి ప్రార్థనలాగా ఉండాలి. ప్రభువా, నేను పాపిని అంటే ఆకాశం తట్టు తన కన్నులెత్తుటకి ధైర్యం చాలక, ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు ప్రభుని, క్షమించు తండ్రి అని దీనంగా అక్కడ ఆయన ప్రార్థన చేసినట్టు చూస్తూ ఉన్నాం. అంతేగాని పరిచర్యనాగా ప్రభు నేను అలా అన్నట్టు కాను, ఇలా అన్నట్టు ఈ అన్నట్టు కాదు, అలా నేను అలా కాదు, ఇలా కాదు, నేను దశమ భాగం ప్రతి దశమ భాగం తప్పక తీస్తాను, కానుకలు ఇస్తాను, వారానికి 2 సార్లు 3 సార్లు ఉపవాసం ఉంటాను, హల్లెలూయా అని ఉన్న ప్రయోజనము లేదు బాబు. ఎందుకంటే ఇక పరిచర్య ఏం చేస్తాడు? తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు, ఇతరులు దూషిస్తూ ఉన్నాడు, తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు. హల్లెలూయా. నువ్వు నెలకు 3 సార్లు కాదు, వారానికి 3 సార్లు కాదు, వారమంతా ఉపవాసం ఉన్న ప్రయోజనం లేదు. దేవుని చెప్పిన మాట నువ్వు వినాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఆయన మాట విని ఆయన వాక్య ప్రకారంగా జీవించినప్పుడు దేవుడు నీకు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. అమ్మా, మళ్ళీ యాకోబు రాసిన పత్రిక వెళ్ళిపోదాము. ఎంతవరకు చదివిన తర్వాత చదవండి అమ్మా. అతడు శోధనకు నిలిచిన వాడై, చదవాలి. బైబిల్ ఎందుకు మూసేస్తాండ్రు?
దేవుడు కీడు విషయమై శోధింపబడివాడను.
దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఎవరికి దేవుడు కీడు విషయం, కీడు జరగాలని ఎవరిని శోధించాడు? దేవుడు శోధించడు. శోధించేవాడు ఎవడు? శోధకుడు ఉన్నాడు మనకు ఒకడు, మన శత్రువైన సాతాను అపవాది, వాడే శోధిస్తాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. శోధన ఎందుకు కలుగుతుందో తెలుసా? మన ప్రార్థనలో లోపం ఉంటే, ప్రార్థన జీవితం ఎక్కువ లేకపోతే శోధన కలుగుతుంది. హల్లెలూయా. ఈ అపవాది ఏంటంటే సరాబు లాంటి వాడు. చూసుకుంటే సరాబు ఏంటంటే ఇరుకు చూసి, ఇరుకు చూసి పేడేస్తాడు. చెప్పండి, మీకు రాదేటి? హల్లెలూయా. ఇరుకు చూసి పేడేస్తాడు. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు ప్రార్థనకి ఎప్పుడైతే దూరం అవుతావో, చిన్నది గ్యాప్ ఇస్తావో, ఈడు ప్రార్థన దిగజారిపోతాడు, వీడు దేవుని బిడ్డ కాదు, మనవాడు అని చెప్పేసి వాడు ఆ ఇరుకులోనే దూరి నీకు ఏదో ఒక సమస్య, ఏదో ఒక శోధన పెడతాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం.
పోరాటం ఉండాలి, ప్రార్థన పోరాటం ఉండాలి. ఆత్మీయ పోరాటం అదే. నువ్వు ఎక్కువ ప్రార్థన చేస్తే సాతాను మనకి శోధించినటువంటి అధికారము లేదు. దేవుడు ఎవరికి కీడు నిమిత్తం ఎవరికి శోధించడు. చదవండి.
ఆయన ఎవరిని శోధింపబడడు.
ఆయన ఎవరిని శోధింపబడనివ్వడు. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు. మనం శోధించబడ్డాము, మనం బాధపడ్డాము, మనం ఏడవడము, మనము చెడిపోవడం దేవునికి ఇష్టమా? మన బాధ పెట్టక ఆయన రక్తాన్ని కార్చాడు. మనల్ని రక్షించుకోవడానికి తన రక్తాన్ని కార్చాడు. మనకి జీవం ఇవ్వడానికి ఆయన ప్రాణాన్ని, ఆయన జీవాన్ని పోగొట్టుకున్నాడు, తన ప్రాణాన్ని అర్పించాడు. హల్లెలూయా. అటువంటి త్యాగమూర్తి మనల్ని శోధిస్తాడా? చాలామంది ఈ విషయం తెలియక దేవుడు నన్ను చూడలేదు, దేవుడు నన్ను చూడలేదు అని దేవుడు చూడకుండా నువ్వు జీవించలేవు. హల్లెలూయా. స్వస్థపరచు యెహోవా నేనని చెప్తున్నాడు. అడుగు, నువ్వు అడుగు, దేవుని ప్రార్థన చేస్తే దేవుడు కనికరిస్తాడు. దేవుని నువ్వు అడగాల. ప్రార్థనలో మనము వేదన కలిగి ఉండాలి. హల్లెలూయా. చూడండి, శ్రమ తర్వాత ఆశీర్వాదం గొప్పదండి. ఉదాహరణకు మాట చెప్తాను. ఇప్పుడు స్త్రీలకి దేవుడు ఇచ్చిన గొప్ప ఏంటంటే ప్రసవ వేదన, ప్రసవ వేదన. హల్లెలూయా. అది చాలా భయంకరమైనది. అది అందరికీ స్త్రీలకు బాగా తెలుసు. అందుకే చాలామంది చెప్తారు కదా, తల్లి రెండు ప్రాణాలు ఈడినట్లుగా, క్షేమంగా ఉండేటట్లుగా ప్రార్థన చేయమని చెప్తారు. హల్లెలూయా. అవునా కాదా? ఎంత యాతన పడతారంటే ఏంటి, చాలా చస్తారో బతుకుతారో తెలియదు, అంత యాతన పడతారు, అంత బాధ కలుగుతుంది. కానీ ఎప్పుడైతే పాపను బాబును బిడ్డని కనేశారో, వాళ్ళ ముఖం చూడగాన ఈ బాధ అంతా ఎటుపోతే తెలియదు. చూడండి, అంతకుముందు యాతన చాలా భయంకరమైన యాతన పడతారు. కానీ బిడ్డ ముఖం చూడగానే, హల్లెలూయా, దేవునికే స్తోత్రం, వారి బాధ అంతా పోతుంది. దేవునికే స్తోత్రం, హల్లెలూయా. కనుక మనం శ్రమ పడిన తర్వాత వచ్చినటువంటి ఆశీర్వాదం గొప్పది. శ్రమ తర్వాత శ్రమను ఓర్చుకుంటే, కష్టాన్ని ఓర్చుకుంటే, హల్లెలూయా, ఆ తర్వాత వచ్చినటువంటి గొప్ప మేలు ఆశీర్వాదము మనం పొందుకుంటాము. కీడు తర్వాత మేలు కలుగుతుంది, శ్రమ తర్వాత ఆశీర్వాదము వస్తుంది. అందుకే మనం అంత మాత్రం మనం విసిగిపోయి దేవుణ్ణి దూషించడము, దేవుని ప్రార్థన రావడము మానేయడం అనేటివి చాలామంది విశ్వాసం లేని వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు నిజంగా చెప్పాలంటే శోధనలోనే ఎక్కువ ప్రార్థన చేయాలి, శోధనలోనే ఎక్కువ ప్రార్థన చేయాలి. అప్పుడు సాతాను నీకు చూసి భయపడి పారిపోవాలి.
నీకు చూసి, అమ్మ దేవుని బిడ్డ, అతని దగ్గరికి వెళ్ళకూడదు. దేవుడు అప్పుడు నీ చుట్టూ కంచె వేస్తాడు, సాతాను రాకుండా. అర్థమవుతుందా? హల్లెలూయా. ప్రార్థన లేకపోతే ఎలుగులేని ఆశ్రయం ఎలాగుంటుంది? ప్రతి ఒక్క ఆవు, ప్రతి ఒక్క మేక, గొర్రె వెళ్ళి తినేస్తుంది. అది ఎలుగుందనుకో, లోపలికి వెళ్ళగలుగుతాయా? దేవుడు నీ చుట్టూ కంచె వేస్తాడు, సాతాను శక్తులు నీ దగ్గరికి రాకుండా. ప్రార్థన చెయ్యి, ఏడు, కన్నీరు కార్చు, నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించు. అప్పుడు నువ్వు పగ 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 నవ్వేటట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎంత ఏడిస్తే అంత సంతోషిస్తావు. ఎంత దేవుని దగ్గర ఏడిస్తే అంత సంతోషిస్తావు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. చదవండి అమ్మ వాక్యం కింద.
ఎవడు శోధించబడును గనుక, ఎవడు శోధింపబడినప్పుడు నేను దేవుని
ఎవరైనా శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదు. హల్లెలూయా. మన దేవుడు శోధిస్తాడా? మన దేవుడు శోధనని తప్పిస్తాడు కదా. శోధన, అతి శోధన ఎక్కడి నుండి వస్తుంది? హల్లెలూయా. గత వారం మనం చూసుకున్నాం. మనం ఈ విత్తనాలు జల్లినప్పుడు మంచి విత్తనాలే జల్లుతాం, అవునా కదా? కానీ విత్తనాలు జల్లిన తర్వాత వాటితో పాటు గురుగులు కూడా పుడతాయి. పుడతాయి, పుట్టవా? కలుపు మొక్కలు. మరి వాటిని ఎవరు ఇచ్చారు? మనమా? ఎవరు ఇస్తారు? అపవాది అయిన సాతానుడు గురుగులు ఇస్తాడు, కలుపు మొక్కల్ని. మనం విత్తిన మంచి విత్తనాలే, మనం జల్లినవి మంచి విత్తనాలు జల్లుతాం. కానీ సాతానుడు గురుగులు విత్తుతాడు అనమాట. గురుగులు అనగా చెడు ఆలోచన, చెడు బుద్ధులు, పాప ఆలోచనలు, మరి ద్వేషము, పగ, అసూయ, కక్షలు, కుట్రలు, మితములు, భేదములు, గర్వము, అహంకారము, ఇలాంటివన్నీ కూడా ఎవరు పుట్టిస్తారు? సాతానుడు. ఇవన్నీ కలుపు మొక్కలు. ఈ కలుపు మొక్కలు ఇవన్నీ తీస్తే కానీ, పోతే కానీ నీ హృదయము శుభ్రంగా ఉండదు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. కనుక నీలో శోధన వచ్చిందంటే దీనికి కారణం దేవుడు కాదు, మనమే. మనలోనే మనం దేవుని వాక్యానుసారంగా నడుచుకుపోవడం వల్ల, లేదంటే ప్రార్థన సరిగ్గా చేయకపోవడం వల్ల, లేదంటే మనము దేవునికి చేయవలసిన క్రియలు చేయకపోవడం వల్ల, వాక్యానుసారం నడుచుకోకపోతే ప్రార్థన జీవితము లోపమైతే సాతానుడు మనల్ని శోధిస్తూ ఉంటాడు. హల్లెలూయా. కనుక మనము ఎక్కువ ప్రార్థన చేసి దేవునికి లోబడేవారుగా ఉండాలి, సాతాన్ని, అపవాదిని ఎదిరించేవారుగా ఉండాలి. అపవాదిని ఎదిరించాలి.
యేసు నామములో పో సాతాను, మనము గద్దించగల శక్తి మనం పొందుకోవాలి. మనం నిత్యం ప్రార్థన చేస్తే దేవుడు ఆ శక్తి మనకి ఇస్తాడు. పరిశుద్ధాత్మ శక్తి మనలోనికి వస్తుంది. హల్లెలూయా. అప్పుడు మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మనతో మన పట్ల అనేక కార్యాలు దేవుడు జరిపిస్తాడు. హల్లెలూయా. శ్రమలు పడకపోతే క్రైస్తవుడికి అనుభవమే లేదు, సాక్ష్యమే లేదు. ప్రతి ఒక్కరికి ఒక సాక్ష్యం అంటూ ఉండాలి, అవునా కదా? హల్లెలూయా. ఆ దేవుడైతే ఫస్ట్లోని ఆ మిల్లు దగ్గర చింత చెట్టు మీద నుండి పడిపోయాడు కిందకి. మరి దేవుని కాపుదల లేకపోతే ఎముకలు ఏరుకోవడమే. కానీ ఆయనకి మధ్య పడేటప్పుడు మధ్యలోనికి దేవుడు రెండు చేతులు పట్టుకున్నట్టు అనిపించింది. హల్లెలూయా. అప్పుడు ఆయన ఇంటికాడ కృతజ్ఞత కూడా పెట్టాము. దేవుడు మరి సాక్ష్యం చెప్పాము. హల్లెలూయా. దేవుడు గొప్పవాడు. దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నీ చేయి పట్టి నడిపించేవాడు ఆయనే. నువ్వు వెళ్తున్న మార్గంలోన, ఉంటున్న నివాసంలోన, చేస్తున్న ప్రయాణం అంతట్లో, నువ్వు చేస్తున్న పని అంతట్లో దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. తన బిడ్డలమైన మనల్ని నిత్యము కాపాడుతాడు. ఇశ్రాయేలు కాపువాడు, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మనల్ని నిత్యము కాపాడుతాడు. దేవుడిని నువ్వు మర్చిపోయి ఆయన నిన్ను ద్వేషిస్తావా? నా దేవుడు చూడలేదు, దేవుడు కాపాడలేదు అంటావా? నీకోసం ఆయన ప్రాణాన్ని పెట్టాడు. నీకోసం రక్తం కార్చాడు, ప్రాణము పెట్టాడు, అనేకమైనటువంటి శ్రమలు పొందాడు నిన్ను రక్షించుకోవడం కోసం. హల్లెలూయా. కనుక మనము దేవునికి మనము స్థిరమైనటువంటి స్తంభాలుగా నిలబడాల. ప్రార్థన వీరులుగా మనము ఉండాలి. విశ్వాస వీరులుగా ఉండాలి. ప్రార్థన చేసినటువంటి ఆత్మీయత కలిగి మనందరిలో ఉండాలి. మీ అందరూ ప్రార్థన చేయాలి, విశ్వాసంలో ముందు కొనసాగాలని, దేవుడు ఎదుర్కొంటే సమస్యలు విడుదల చేసి మేలుకే జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని అందరూ కూడా బాగుగా దీవించి ఆశీర్వదించాలని మీ అందరి కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయచేసి అందరూ కూడా వాక్యం విన్నందుకు మీకు వందనాలు. మరి మొదటి నుంచి లాస్ట్ వరకు విన్నారు. మీకు, మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord.